నువ్వు పూజించడానికి వెళ్ళే నీవు ఏం తీసుకుని వెళ్తున్నావు దేవుని సన్నిధికి? దేవుని సన్నిధికి ఏం తీసుకువెళ్తున్నావు? బంగారాన్ని, బోళాన్ని, సాంబ్రాణిని నువ్వు తీసుకుని వెళ్తున్నావా? సాంబ్రాణి అనగా ప్రార్థనా ధూపము. దేవునికి ధూపం వేయాలి, ప్రార్థనా ధూపము. చూడండి ప్రియ దేవుని పిల్లలారా, సాంబ్రాణి అంటే ఏమిటో చెప్తాను మీకు ఈ రోజున. నూట నలభై ఒకటవ అధ్యాయము కీర్తనల గ్రంథాన్ని ఒక్కసారి మనం చూద్దాం ప్రియ దేవుని పిల్లలారా. కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, రెండవ వచనం,
నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను.
నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ధూపము, సాంబ్రాణి అనగా దేవునికి ధూపం వేస్తున్నాం మనం. నీ మోకాళ్ళ బలిపీఠ